అధ్యక్ష మీరు నిన్న కాని మొన్న అధ్యక్ష ప్రభుత్వం తరఫున స్పష్టమైనటువంటి ఆన్సర్ ఈ సభలో చెప్పాం అధ్యక్ష మూడు రోజులుగా కావాలని చెప్పి కావాలని చెప్పి ఒక రెప్యుటేషన్ కలిగినటువంటి హెరిటేజ్ సంస్థ యొక్క ప్రతిష్టని భంగం కలిగించడానికి ఈరోజు ప్రతిరోజు ఈ ఇష్యూనే తీసుకొస్తున్నారు అధ్యక్ష నేను మొన్నే చెప్పాను ఏదైతే ఇందాపూర్ డైరీకి హెరిటేజ్కి ఎక్కడైనా సరే ఏసమంత సంబంధం ఉంది అంటే ఆధారాలు మీరు తీసుకురండి ఒక్క చిన్న ఆధారం ఉన్నా గంట అయినా రోజైనా పది రోజులైనా చర్చించడానికి సిద్ధంగా ఉన్నామని మేము చెప్పినా సరే వాళ్ళొక్క ఆధారం కూడా తీసుకురాలేదు అధ్యక్ష తీసుకురాకపోగా నేను మాట్లాడినటువంటి మాటల మీద బయటికెళ్లి లీడర్ ఆఫ్ అపోజిషన్ ప్రెస్ మీట్ పెట్టాడు అధ్యక్ష ఏమని పెట్టాడు ఆధారాలు చూపించాడు అధ్యక్ష వత్స సత్యబాబు గారి గురించి నిన్నటి వరకు తెలిసినప్పటికి కూడా నిన్న ఆయన ప్రెస్ మీట్ లో ఏదైతే సీజ్ ప్యాకెట్ చూపించాడు అధ్యక్ష సీజ్ ప్యాకెట్ చూపించి దాన్ని నెయ్యి చెప్పి చెప్పాడు అధ్యక్ష ఎంత దారుణం అధ్యక్ష కనీసం ఒక సీనియర్ మెంబరు ఈ సభలో లీడర్ ఆఫ్ అపోజిషన్ కి సీజ్ కి నెయ్యికి కనీసం వ్యత్యాసం కూడా తెలియలేకుండా ఇష్టానుసారంగా మాట్లాడారు అధ్యక్ష దాని మీద హెరిటేజ్ సంస్థ లీగల్ నోటీస్ కూడా ఇచ్చారు దానికి ఆన్సర్ చేయాలి వీనికి ఏ మాత్రం సిక్కున్నా ఏ మాత్రం విశ్వసనీయతన్నా ఛాలెంజ్ చేశాం అధ్యక్ష ఛాలెంజ్ చేశాం ఇందాపూర్ డైరీకి హెరిటేజ్కి ఎక్కడైనా సరే చిన్న సంబంధం ఉన్నా మీరు తీసుకురండి చిన్న ఆధారం ఉన్నా తీసుకురండి గంటల గంటలు చర్చిద్దామంటే తీసుకురాకపోగా కనీసం పరిజ్ఞానం లేకుండా సీజ్ ప్యాకెట్ ను చూపించి ఇది అని చెప్పి లీడర్ ఆఫ్ అపోజిషన్ మాట్లాడుతుంటే సత్యబాబు గారి నియమానాలు అర్థం కాలలేదు మీలా కాదు అధ్యక్ష హెరిటేజ్ సంస్థ ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది హెరిటేజ్ సంస్థ ఈ రాష్ట్రమే కాదు అధ్యక్ష ఇతర రాష్ట్రాలు కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వాలతో ఏ రాష్ట్ర ప్రభుత్వాలతో వ్యాపార లావాదేవీలు జరపకూడదని ఒక నిర్ణయం తీసుకొని ఆ సంస్థ ముందుకెళ్తుంది అధ్యక్ష మీలాగా ప్రభుత్వాన్ని అర్థం పెట్టుకొని డబ్బు తోసే కార్యక్రమం హెరిటేజ్ ఎప్పుడూ చేయలేదు భవిష్యత్తులో కూడా చేయదు అధ్యక్ష మీరు చూడండి మీరు చూడండి భారతీయ సిమెంట్ పెట్టారు ఆ సిమెంట్ ని ప్రభుత్వంలో హౌసింగ్ ఇచ్చి మొత్తం దోపిడీ చేశారు సాక్షి పేపర్ పెట్టారు కోట్ల రూపాయలు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకున్నారు కోట్ల రూపాయలు గ్రామాల్లో మీలాగా ప్రభుత్వ ఎప్పుడు హెరిటేజ్ సంస్థ ఒక్క పైసా కూడా తోసుకోలేదు అధ్యక్ష అధ్యక్ష చివరక వీళ్ళు మనస్తత్వం వీళ్ళు మనస్తత్వం ఫ్రాక్షన్ మనస్తత్వం అధ్యక్ష ఫ్రాక్షన్ మనస్తత్వం ఉండే వాళ్ళు మామూలుగా ఉండరు ఆర్థిక మూలాలను దెబ్బ తీస్తారు గతంలో కూడా మీరు చూశారు రాయలసీమలో ఫ్రాక్షన్స్ వస్తే ఫ్రాక్షన్స్ అరికట్టాం కానీ ఆ రోజు ఫ్రాక్షన్స్ అరికడితే వాళ్ళు ఇబ్బంది పనులు వారు ఆర్థిక మూలాలు చీనీ కోట్లు కట్ చేయడం వారు ఆస్తులు చేశారు అదే ఫ్రాక్షన్ ఈ రోజు సంబంధం లేనటువంటి ఒక రెప్యుటేషన్ కలిగినటువంటి హెరిటేజ్ సంస్థనే సంబంధం లేకుండా తీసుకొచ్చి దాన్ని బదనాం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు బొత్స బాబు గారికి మళ్ళీ అడుగుతున్నాను నేను మొన్న చిన్న ఆధారం ఉన్నా చూపించమంటే ఆయన ఆధారం సీట్ ప్యాకెట్ చూపించి దానికి నెయ్యం చెప్పారు అందుకే లీగల్ నోటీసులు కూడా ఇచ్చాం ఆన్సర్ చేయండి ఇప్పుడైనా సరే ఒక్క ఆధారం ఇదిగో వైసీపీ పార్టీ వాళ్ళు హిందాపూర్ డైరీకి హెరిటేజ్కి ఈ సంబంధం ఉంది ఈ సంబంధం చేశారు అని మీకు ఆధారం చూపించమనండి ఆధారాన్ని మీరు సభలో చదివి చర్చ కలుపు ఎంతసేపైనా సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం కావాలని చెప్పి ఈ సంస్థని బదనాం చేయాలని ప్రేక్షణ మనస్తత్వంతో ఈ విధంగా చేయడం ప్రతిరోజు ఒకే అంశాన్ని అజెండ్మెంట్ మోషన్ కింద తీసుకొచ్చి సభా సమయాన్ని వృధా చేయడం ఇది భావ్యం కాదు మీరు కఠినంగా ఉండాలి కఠినంగా మీరు నిర్ణయాలు తీసుకొని మీరు ప్రభుత్వం అని ఈరోజు నిర్ణయాలకి మీరందరూ సపోర్ట్ చేయాలని ఈ సందర్భంగా అధ్యక్ష అధ్యక్ష తొలందండి అధ్యక్ష ఆయన మాట్లాడారు ఎంతమంది వస్తున్నారంటే చూస్తాను ఎంత ఎంత వెయ్యిందో చూడ అధ్యక్షున్నదే ఏదైతే ఇందిరా పూర్ణ సంస్థతో ఏటీఐ ఎలాగ ఉండి ఏదైతే ఈ రాష్ట్రాన్ని దోచుకుంటుందో చంద్రబాబు నాయుడు ఏదైతే దోచుకుంటుందో చూస్తాం ముందు ఎవరైతే తీసుకొచ్చి చేస్తామని చేస్తామని ఎప్పుడైతే నేను ఎక్కడైనా ఈ రాష్ట్రానికి చూసామని చర్చి మీరు ఎక్సైట్ ఉన్న ఏదైతే